Niku nenunna Part fourteen. రచన అంగులూరి అంజనీదేవి గారు. రాత్రి పది దాటింది. అప్పటి వరకు చదువుకొని తన ఇష్టదైవమైన శ్రీ ఆంజనేయ స్వామిని ధ్యానించుకొని నిద్రపోయాడు రాహుల్. రాహుల్ బాగా కష్టపడి చదువుతున్నాడు. బీటెక్లో మంచి పర్సంటేజ్ తెచ్చుకొని మంచి కంపెనీలో జాబ్ చేయాలన్నదే రాహుల్ లక్ష్యం. మధురిమకు నిద్ర పట్టడం లేదు. పగలంతా పనుల ఒత్తిడితో అలసిపోతుంది. రాత్రి అయ్యేసరికి నిద్ర రాదు. మనోహర్ గుర్తొస్తాడు. ఆదమరిచి నిద్రపోయినా కలలోకొస్తాడు. ఎలా ఉన్నావు మధు, బాగా కష్టపడుతున్నావు కదూ అంటూ తను పడుతున్న కష్టాన్ని గుర్తు చేస్తాడు, ఓదారుస్తాడు. కళ్ళు తెరిస్తే మాయమైపోతాడు. మనోహర్ మళ్ళీ కనిపిస్తాడా అన్న ప్రశ్న తప్ప ఇంకేం ఆలోచన లేదు మామెలో. ఇలా కంటికి కనిపించని మనోహర్ జ్ఞాపకాలతో జీవిస్తోంది మధురిమ. కాలేజీ వాతావరణం అంతా కొత్త కొత్తగా ఉంది అమ్మాయిలకి. పీజీ కాలేజీలలో ర్యాగింగ్ బాగా జరుగుతుంది. ఫ్రెషర్స్ పార్టీ అయ్యే వరకు ఈ ర్యాగింగ్ జరుగుతూనే ఉంటుంది. ర్యాగింగ్ని ఎవరూ తప్పించుకోలేరు. వర్ష డ్రెస్సింగ్, హెయిర్ స్టైల్, అందం చూసి వాళ్ళ సీనియర్స్కి వర్ష అంటే స్పెషల్ ఇంట్రెస్ట్ ఎక్కువైంది. సెల్యూట్ చేయమన్నారు వర్షను సీనియర్స్. వర్ష చెయ్యనంది. పైగా పొగరుగా సమాధానం చెప్పింది. వర్ష ఎప్పుడైనా అంతే, దేనికి భయపడదు, ఎవరినీ లెక్క చేయదు. తిక్కరేగింది వాళ్ళ సీనియర్స్కి. వర్ష చుట్టూ చేరారు సీనియర్స్. అమ్మాయిలంతా చుట్టూ చేరడంతో ఊపిరాడలేదు వర్షకి. వర్ష చేత కాలేజీ స్టెప్స్ని వరుసగా లెక్క పెట్టించారు. ఒక పెద్ద బుక్ చేతికిచ్చి అందులో పేజీలన్నీ కౌంట్ చేస్తూ నెంబర్ నోట్ చేసి చూపించమన్నారు. సార్ నేమ్స్తో సహా క్లాస్మేట్స్ బయోడేటాను రాసుకురమ్మన్నారు. ఒక చాక్పీస్తో పైకి క్రిందకి గీతలు గీయమన్నారు. ఆ గీతలు పైకి పోతే నవ్వాలి, క్రిందకి వెళ్తే ఏడవాలి అన్నారు. ఇది మరీ కష్టంగా అనిపించింది వర్షకి. నవ్వి ఏడ్చి బుగ్గలు నొప్పులొచ్చాయి. స్టెప్స్ అన్నీ లెక్కపెట్టి కాళ్ళు నొప్పొచ్చాయి. ఓకే, ఇప్పటికి నిన్ను వదిలేస్తున్నాం. రేపటి నుండి మేం కనిపించినప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పాలి. ప్రతి ఒక్క సీనియర్స్కి ఇండివిజువల్గా చెప్పాలి. ఊరికే చెప్పడం కాదు, ఒక చెయ్యి కట్టుకొని ఒక చెయ్యి లేపి మరీ చెప్పాలి. ఎక్కడ కనిపించినా మేడం అని పిలవాలి. కాలేజీ లెక్చరర్స్ ముందు మాత్రం మమ్మల్ని మేడం అని పిలవద్దు, గుర్తుంచుకో అంది వాళ్ళలో ఒక సీనియర్. ఓకే అంది వర్ష. అంతటితో వర్షను వదిలేశారు సీనియర్స్. అక్కడ నుండి కోపంగా నడుచుకుంటూ వస్తున్న వర్షను అబ్బాయిలు పిలిచారు. ఆ అబ్బాయిలు కూడా వర్ష సీనియర్సే.
ఆసత కోపంగా ఉన్న వర్ష వాళ్ళలా పిలవగానే గుడ్లురిమి చూస్తూ నిలబడింది. ఏంటా చూపు, సీనియర్స్కి గుడ్ మార్నింగ్ చెప్పాలని తెలియదా అంటూ ఒక స్టెప్ మీద కూర్చొని ఉన్న సీనియర్ లేవబోయాడు. కూర్చోరా, ఎందుకు లేస్తావు, ఇప్పుడే కొత్తగా వచ్చింది కదా, నెమ్మదిగా నేర్పుకుందాం అంటూ ఆ అబ్బాయిని కూర్చోబెట్టి వాళ్ళు కూడా అక్కడే కూర్చున్నారు. వర్ష నిలబడే ఉంది. నీ స్కూలు ప్రైమరీ నుండి ఇప్పటి వరకు సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పు, తెలుగులో చెప్పు అన్నారు సీనియర్స్. నా స్కూల్ అంటూ చెప్పడం మొదలుపెట్టింది వర్ష. స్కూల్ ఏంటి మళ్ళీ ఇంగ్లీష్లో చెబుతున్నావు, మేం చెప్పమంది తెలుగులో. ఎంత ఇంగ్లీష్ మీడియం చదివితే మాత్రం తెలుగు రాదా? మీ ఇంట్లో వాళ్ళు నీకు తెలుగు నేర్పలేదా? నువ్వుండేది తెలుగు రాష్ట్రాల్లోనే కదా అన్నారు. వాళ్ళు అలా అనగానే అవమానంగా ఫీల్ అయింది. ఈసారి ఇంగ్లీష్ దొర్లకుండా చెప్పింది వర్ష. ఈ డ్రెస్ ఏంటమ్మా ఇంత టైట్ ఫిట్గా ఉంది, పైకి కనిపించవు కానీ నీలో చాలా టెక్నిక్ ఉంది అన్నాడు సీనియర్. టెక్నిక్కా అంది వర్ష అర్థం కానట్లు ముఖం పెట్టి. అవును అంటూ ఆమె వేసుకున్న డ్రెస్ను ఎగతాళి చేశారు. వాళ్ళ మాటలు ఈటెల్లా తాకాయి వర్షను. అవమాన భారంతో కృంగిపోయింది. కాళ్ళు కెళ్ళకేసుకుండా క్లాస్కెళ్లకుండా హాస్టల్కెళ్ళింది. కాలేజీకెళ్ళిన అమ్మాయిలు సాయంత్రం హాస్టల్కి వచ్చేంత వరకు ఏడుస్తూనే ఉంది వర్ష. గట్టిగా కళ్ళు తుడుచుకుంటూ సైలెంట్గా ఏడుస్తోంది. వర్షను వాళ్ళ రూమ్మేట్స్ అంతా ఓదార్చారు. అయినా వర్ష ఏడుపు ఆగలేదు. ఎప్పుడైనా అమ్మాయిలంతా కాలేజీల నుండి హాస్టల్కి వచ్చాక ఒకసారి వెళ్ళి పలకరిస్తుంది మధురిమ. అందరి దగ్గరికి వెళ్ళినట్లే వర్ష దగ్గరికి వెళ్ళి కూడా పలకరించింది. వర్ష ఏడుస్తుంటే హోంసిక్ అనుకుంది. ఎందుకు ఏడుస్తున్నావు వర్ష, ఏం జరిగింది, మమ్మీ డాడీ గుర్తొచ్చారా అంటూ మృదువుగా అడిగింది మధురిమ. వర్ష పలకలేదు. అబ్బాయిలు కామెంట్ చేశారట మేడం అంటూ వర్ష ఫ్రెండ్ రూమ్మేట్ చెప్పింది. వర్ష ఏడుస్తుంటే ఏం చేయాలో అర్థం కాక దిండును ఒళ్ళో పెట్టుకొని వర్షనే చూస్తూ కూర్చుంది మేధ. కామెంట్స్ అనేవి న్యాచురల్గా వస్తాయి వర్ష, అవి మా కాలేజీ రోజుల్లో కూడా ఉండేవి. మరీ ఇంత సెన్సిటివ్గా ఫీల్ అయ్యి ఏడవకూడదు అంది మధురిమ. కళ్ళు గట్టిగా తుడుచుకుంటూ మధురిమ వైపు చూసింది వర్ష. అది కాదు మేడం, మా హైదరాబాద్లో ఎక్కువగా ఇలాంటి డ్రెస్లనే వేసుకుంటాం, ఇందులో తప్పేముంది? మరీ సెన్స్ లేకుండా వాళ్ళు నా డ్రెస్ని కామెంట్ చేశారు, అందుకే ఏడుపు వస్తుంది అంటూ ఏకధారగా కారుతున్న కన్నీళ్లను మళ్ళీ గట్టిగా తుడుచుకుంది.
ఆ కన్నీళ్లు ఎంత ఆపుకుందామనుకున్నా ఆగడం లేదు. కన్నీళ్ల విషయంలో వర్షది వాళ్ళ అమ్మమ్మ పోలిక. అప్పుడే కొత్తగా చూస్తున్న దానిలా వర్ష వేసుకున్న డ్రెస్ వైపు పరిశీలనగా చూసింది మధురిమ. హైదరాబాద్కి వరంగల్కి తేడా ఉంది వర్ష. ప్రస్తుతం మనం ఉండే ప్రదేశాన్ని బట్టి డ్రెస్సులు వేసుకోవాలి. నువ్వు చుడీదార్లు సెల్వార్లు వేసుకో, చక్కగా ఉంటావు. అప్పుడు నీ సీనియర్లే కాదు ఏ అబ్బాయి నీ జోలికి రాడు. వీలైనంత త్వరగా నీ గెటప్ మార్చుకో. ముందు నువ్వు సెన్స్గా ఉండు, వాళ్ళ సెన్స్లో వాళ్ళుంటారు. నీకీ న్యూసెన్స్ తప్పుతుంది అంటూ అక్కడ నుండి కదిలి వేరే బ్లాక్కి వెళ్ళింది మధురిమ. మధురిమ మాటలు వర్ష తల మీద సుత్తితో గట్టిగా కొట్టినట్లయ్యాయి. కసిగా మధురిమ వెళ్ళిన వైపు చూస్తూ కూర్చుంది వర్ష. ఈవిడ నా సెన్స్లో నన్ను ఉండమంటుందా అని మనసులో పదే పదే అనుకుంది. వెంటనే పక్క అమ్మాయి వైపు తిరిగి, మా ఇంట్లో మా డాడీ కూడా ఇంతే. నేను ఫ్రీగా హ్యాపీగా ఉంటే చూడలేడు. కళ్ళల్లో నిప్పులు పోసుకున్నట్టు చిందులు వేస్తాడు. ఆయనకు తెలియకుండా అడుగు తీసి అడుగు వెయ్యటానికి లేదు. మా రోజుల్లో ఇలా ఉండేవాళ్ళం, అలా ఉండేవాళ్ళం అని ఒక్కటే సోది. అది భరించలేకనే నేను హైదరాబాద్లో ఉన్నన్ని రోజులు ఇంట్లో ఉండేదాన్ని కాదు, ఇంటర్నెట్ షాప్కి వెళ్ళి కూర్చునేదాన్ని అంది వర్ష. వర్ష మాటలకి వాళ్ళ రూమ్మేట్స్ ఆశ్చర్యపోతూ చూశారు. ఇంటర్నెట్కి వెళ్ళేదానివా, నీకు చాటింగ్ చేయడం వచ్చా అంటూ ఆసక్తిగా వర్ష వైపు చూస్తూ ఒక అమ్మాయి అడిగింది. ఆ అమ్మాయికి చాటింగ్ చేయడం అంటే పర్వతాన్ని ఎక్కుతున్నంత కష్టం, ఎక్కలేనేమోనన్న నిరాశ. ఓ నాకెప్పుడో వచ్చు, ఏం నీకు రాదా చాటింగ్ చేయం అంత డెడ్ ఈజీ ఇంకొకటి లేదు. నీకు ఇంకొక విషయం తెలుసా, చాటింగ్ వల్ల కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అలా నాకు పరిచయమైన వాడే రాణా. రాణాది వరంగల్ కిడ్స్ కాలేజీలో బీ ఫార్మసీ చేస్తున్నాడు. నన్ను వరంగల్ వచ్చి బీటెక్ చేయమని రాణా చెబితేనే వచ్చాను. నేను హైదరాబాద్లో ఉన్నన్ని రోజులు రోజు నాకు చాటింగ్లో మంచి మంచి కొటేషన్స్, గ్రీటింగ్స్ పంపేవాడు అంది వర్ష. నోరెళ్ళబెట్టి వి వింటోంది అమ్మాయి. ఆ అమ్మాయిది స్టేషన్ ఘన్పూర్ దగ్గర చిన్న పల్లెటూరు. ఇంటర్ వరకు పెద్ద పెండ్యాలలో చేసింది. ఎంసెట్లో మంచి ర్యాంకు రావడంతో ప్రస్తుతం బీటెక్ చేస్తుంది. ఆ అమ్మాయి చదివేది కూడా వర్ష చదివే కాలేజీలోనే. నిన్న నేను బయటకెళ్ళింది కూడా రానాతోనే.
రానా తన బైక్ మీద నన్ను హోటల్ సుప్రభానికి తీసుకెళ్ళి తినిపించాడు. ఆ హోటల్ నాకు బాగా నచ్చింది అంది వర్ష. హోటల్కెళ్ళావా? నిన్న మేడంతో అబద్ధం చెప్పి బయటికెళ్ళింది రానాతో తిరగడానికా? ఇది తెలిస్తే మేడం నిన్ను హాస్టల్లో ఉండనిస్తుందా? అమ్మో అంటూ షాక్ తిన్నదానిలా చూసింది అమ్మాయి. ఆ అమ్మాయికి ఇలాంటి విషయాలు వినాలన్నా, ఇది మీకు తెలుసా అంటూ తను విన్న విషయాన్ని ఇతరులతో చెప్పాలన్నా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదీ కాక తను విన్న విషయాలను ఆ బ్లాక్ అంతా తిరిగి చెప్పి వస్తేనే తిండి తింటుంది, లేకుంటే ఫాస్టింగ్ ఉన్నదానిలా తిండి మానేస్తుంది. అది ఆ అమ్మాయిలో ఉండే స్పెషల్ క్వాలిటీ. ఆ అమ్మాయి వైపు చాలా క్యాజువల్గా చూసింది వర్ష. రానాతో బయటికెళ్తే తప్పేంటి? నేను మా హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా రానా వరంగల్ నుండి వచ్చి నన్ను మా డాడీకి తెలియకుండా బయట తిప్పేవాడు. ఇప్పుడు కూడా నన్ను అలాగే తీసుకెళ్ళాడు. ఏమో బాబు, ఇంట్లో మా డాడీ నాకన్నా హాస్టల్లో ఈ మధురిమ గారి నసనే నాకు బోర్ కొడుతుంది. ఈ హాస్టల్లో ఇంకా నాకు ఎన్ని బాధలున్నాయో గాడ్ అంటూ ఆ రూమ్లో అందరమ్మాయిలు వినేలా గట్టిగా చెప్పింది. మధురిమ తనని సెన్స్గా ఉండమందన్న కోపంతో వెంటనే బాత్రూంలోకి వెళ్ళి అన్ని ట్యాప్లు ఆన్ చేసి వచ్చింది. ట్యాంకుల్లో నీళ్ళన్నీ అయిపోయాయి. కరెంటు పోయింది. అమ్మాయిలంతా మధురిమ దగ్గరికి వెళ్ళి బాత్రూంలో నీళ్ళు రావడం లేదని కంప్లైంట్ చేశారు. అంతకుముందే మోటార్ ఆన్ చేసి ట్యాంకులన్నీ నింపి పెట్టింది మధురిమ. నీళ్ళన్నీ ఏమయ్యాయో అర్థం కాలేదు. ఆమెకు టెన్షన్ పెరిగింది. ఆమె అలా టెన్షన్ పడుతుంటే హ్యాపీగా ఫీల్ అయింది వర్ష. రూమ్మేట్స్ ముందు తనని సెన్స్ లేని దానిలా నిరూపించిన మధురిమ మాటలు పురుగుల్లా చేరి వర్ష మెదడును ఇంకా తొలచివేస్తూనే ఉన్నాయి. ఆ పురుగులను చంపేదాకా వర్ష బాధ తగ్గదు. తనెంత బాధను అనుభవిస్తుందో మధురిమ కూడా అంత బాధను అనుభవించాలి. ఇంకా ఏదో చెయ్యాలి, ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంది మనసులో. రాత్రి డిన్నర్ టైంలో కావాలనే పెరుగు క్యాన్ కింద పడేసింది వర్ష. నేలపాలైన పెరుగు వైపు చూస్తూ అయ్యో ఇప్పుడేం తినాలి అనుకున్నారు అమ్మాయిలంతా. క్యాన్ కింద పడ్డ చప్పుడు విని మధురిమ తన గదిలో నుండి బయటకొచ్చింది. ఆమె గది ముందే మెస్ ఉంటుంది. మధురిమను చూడగానే నిర్లక్ష్యంగా తలెగరేసింది వర్ష. అది వర్ష పనే అని అర్థమైంది. వర్షను చూడగానే ఎలర్జీ వచ్చింది అనిపించింది మధురిమకు. కింద పడ్డ పెరుగు అంతా టైల్స్ నిండా అంటుకొని కాలు పెడితే జారే విధంగా ఉంది. అదంతా తుడవడానికి పనిపిల్ల లేదు. రేపొస్తానని గంట ముందే ఇంటికెళ్ళింది. ఇప్పుడు ఎలాగైనా అది తుడవకపోతే అమ్మాయిలు కింద పడతారు. వెంటనే నేల మీద పడిన పెరుగును ఓపికగా తుడిచింది మధురిమ.
ఆమె అలా వంగి నేలని తుడుస్తుంటే సంబరంగా ఉంది వర్షకి. లోలోన ఎంత నవ్వుకుందో. సెన్స్ లేదని తొక్కలేదని అనవసరంగా నన్ను రెచ్చగొట్టుకున్నా, అనుభవించు అన్నట్లుగా మధుర వైపు చూసి మధురిమ వైపు చూసి అక్కడ నుండి వెళ్ళిపోయింది వర్ష. రాత్రి పదిన్నర దాటాక మళ్ళీ మెస్లోకి వచ్చింది వర్ష. అప్పటికే తన రూమ్లో పడుకొని నిద్రపోతోంది మధురిమ. కసిగా ఆ రూమ్ వైపు చూస్తూ మనసులో మధురిమను తిట్టుకుంటుంది వర్ష. ఎంత తిట్టినా వర్ష మనసులో మంట చల్లారలేదు. వాటర్ బాటిల్స్ నిండా నీళ్లు పట్టుకుంది. అక్కడే నిలబడి కొన్ని నీళ్లు తాగింది. వెళ్తూ వెళ్తూ కావాలనే ఫిల్టర్ ట్యాప్లన్నీ ఆన్ చేసి వెళ్ళింది. డోర్ పెట్టుకొని నిద్రపోతున్న మధురిమకు వాటర్ కింద పడిపోతున్న చప్పుడు వినిపించలేదు. మధురిమ తెల్లవారి నిద్రలేచి డోర్ తీయగానే మెస్ అంతా నీళ్లతో నిండి ఉంది. అది చూడగానే ఆమె గుండె జారిపోయింది. ఇది కూడా వర్ష పనే అనుకుంది. ఇంటికెళ్ళిన పని మనిషి ఇంకా రాలేదు. అమ్మాయిలంతా టీ తాగడానికి మెస్లోకి వస్తారు. వెంటనే మెస్ అంతా తుడవడం మధురిమ పనయింది. తన పనులతోనే సతమతమవుతున్న మధురిమకు ఈ ఎక్స్ట్రా పనుల వల్ల ఒళ్ళు నొప్పులొస్తున్నాయి. చికాకు ఎక్కువవుతుంది. అందరితో పాటు త్రీ టీ తాగడానికి మెస్లోకి వచ్చింది వర్ష. ఉన్నట్టుండి మెస్ అంతా అదిరిపోయేలా అరుస్తూ, చీ చీ, ఇది టీలా లేదు మేడం, ఎంత తాగుదామన్నా తాగలేకపోతున్నాను, కొంచెం కూడా టేస్ట్ లేదు, ఎలా తాగుతున్నారో వీళ్ళంతా అంటూ టీ తాగుతున్న అమ్మాయిల వైపు చూస్తూ మధురిమకు దగ్గరగా వెళ్ళి నిలబడింది వర్ష. నిన్నటి నుండి వర్షకి లేకుండా పోయింది. మధురిమ అంటే భయం, గౌరవం. క్షణం క్షణం గొడవ పడడానికి సిద్ధపడుతోంది. వింతగా చూసింది మధురిమ. నిజానికి టీ బాగుంది, ఆమె కూడా తాగింది. వేరే కుక్ని పెట్టండి మేడం, రాత్రి సాంబార్ కూడా బాగాలేదు, చట్నీలో సాల్ట్ ఎక్కువైంది, కర్రీ కూడా అలాగే ఉంది, నేను అసలు ఈ హాస్టల్లో తిండి తినలేకపోతున్నాను, మరీ ఇంత ఘోరంగా ఉంటుందనుకోలేదు, మేం డబ్బులు కడుతున్నాం అది గుర్తుంచుకోండి అంటూ అందరూ వినేలా గట్టిగా అంది వర్ష. మెస్లోకి వచ్చిన అమ్మాయిలంతా విని విననట్లు వెళ్ళిపోతున్నారు. ఎవరూ పట్టించుకోవడం లేదు. సరే వర్ష, కుక్తో చెప్తాను జాగ్రత్తగా ఉండమని అంది మధురిమ. మీరలాగే అంటారు, ఏది సరిగ్గా పట్టించుకోరు. మొన్న రాత్రి తిందామని మెస్లోకి వస్తే అన్నం లేదు, పెరుగు లేదు. మా ప్లేస్లో మీరుండి చూడండి, మా బాధేంటో మీకు అర్థమవుతుంది. మా పెద్దవాళ్ళు మీ మీద నమ్మకంతోనే కదా మమ్మల్ని మీ దగ్గర వదిలేసి వెళ్ళారు, మాట్లాడరేం అంటూ మధురిమను నిలదీసింది వర్ష.
వర్ష మాటలు పైనబడి కొట్టినట్లే అనిపిస్తున్నాయి మధురిమకు. చెప్పండి, ఇప్పుడేంటి మా పరిస్థితి? మీరు సమాధానం చెప్పకపోతే మా పేరెంట్స్ని పిలిపిస్తాం అంది బెదిరిస్తున్నట్లుగా వర్ష. మధురిమ మౌనం చూసి మరింత రెచ్చిపోతుంది. నీకు ఇప్పటికిప్పుడు సమాధానం చెప్పడానికి నా దగ్గర మాటలు లేవు వర్ష. నేను తర్వాత ఆలోచించి నీతో మాట్లాడతాను అంది సీరియస్గా మధురిమ. వెళ్ళిపోయింది వర్ష. మధురిమ ఆలోచిస్తూ వెళ్ళి బాల్కనీలో నిలబడింది. ఆమె ఎప్పుడైనా ఆలోచించాలంటే చాలాసేపు ఒంటరిగా ఉంటుంది. సరైన నిర్ణయం దొరికేదాకా అలాగే ఉంటుంది ఆమె. అప్పుడే ఆమె ఆలోచనలు ఒక కొలిక్కొస్తాయి. మనోహర్ దూరమైనప్పటి నుండి ఆమె చేస్తున్న పని అదే. ఒంటరిగా చేస్తున్న ఆమె ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో ఆటుపాట్లు, ఎంతో పని ఒత్తిడి, ప్రయాణంలో సంతృప్తి ఉన్నా లేకున్నా తప్పనిసరిగా చేయవలసిన ఒంటరి ప్రయాణం ఆమెది. ఆ రాత్రి కూడా వర్ష గురించే ఆలోచిస్తూ పడుకుంది మధురిమ. వర్షని తనని కావాలన కావాలని పెడుతున్న టార్చర్ చూస్తుంటే భయంగా ఉంది మధురిమకు. చులకన చేసి మాట్లాడుతున్న ఆ మాటల్ని తట్టుకోలేకపోతుంది. ఏ టైంలో ఏం మాట్లాడుతుందోనని బెదురుగా ఉంది. ఎలాగైనా దీనికి పరిష్కారం ఆలోచించాలి. అయినా ఈ సమస్యలన్నీ అలల్లాంటివి. ఈ అలలకి బెదిరిపోకూడదు, సముద్రపు గట్టులా తట్టుకోవాలి అని తనకి తనే ధైర్యం చెప్పుకొని నిద్రలోకి జరుపుకుంది జారుకుంది మధురిమ. అర్ధరాత్రి దాటాక ఎవరో తలుపు కొడుతున్న చప్పుడు విని ఉలిక్కిపడి నిద్రలేచింది మధురిమ. కళ్ళు నులుపుకుంటూ తలుపు తీసింది. ఎదురుగా ఉన్న వర్షను చూసి షాక్ అయింది. ఏం జరిగింది, ఈ టైంలో వచ్చావు అంటూ కంగారుగా వర్ష వైపు చూసి అడిగింది మధురిమ. నా సెల్ ఫోన్ కనిపించట్లేదు మేడం, మా బ్యా బ్లాక్లో ఎవరో తీయలేదంటున్నారు. మీరొక్కసారి వచ్చి అందరినీ చెక్ చేయండి. దాని కాస్ట్ టెన్ థౌజండ్. మా మమ్మీకి తెలిస్తే తిడుతుంది, మా డాడీకి తెలిస్తే మీ మీద కేసు వేస్తాడు అంది వర్ష. ఈ అమ్మాయితో తనకేంటి ఈ తలనొప్పి అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయింది మధురిమ. వర్షను చూస్తుంటే వదిలేలా లేదు, మొండిగా అక్కడే నిలబడింది. తనిప్పుడు వెళ్ళి ఎవరిని చెక్ చేయాలి? అలా చెక్ చేస్తే చేయడం మధురిమకు ఇష్టం లేదు. చూడు వర్ష, నువ్వు నీ సెల్ ఫోన్ పోకముందే జాగ్రత్తగా ఉండాలి. పోయిన వస్తువు దొరకదు. నేను వచ్చి చెక్ చేస్తే అమ్మాయిలు ఫీల్ అవుతారు అంది మధురిమ. అమ్మాయిలు ఫీల్ అవుతారని వదిలేస్తే ఆ సెల్ ఫోన్ కాస్ట్ మీరు కట్టవలసి వస్తుంది. నాకు నా సెల్ ఫోన్ అయినా దొరకాలి, లేదు డబ్బన్నా కట్టాలి అంది వర్ష. నేనెందుకు కడతాను అంది మధురిమ. మీరు కట్టకపోతే మా క్లాసు అబ్బాయిల్ని పిలిపిస్తాను.
వాళ్ళు మీ హాస్టల్కి వచ్చి మీ చేత డబ్బులు ఎలా కట్టించాలో చెబుతారు అంటూ బెదిరించింది వర్ష. నీ సెల్ ఫోన్ నా వల్ల పోలేదు, నీ అజాగ్రత్త వల్ల పోయింది. అయినా ఆ సెల్ ఫోన్ ఉన్నన్ని రోజులు నువ్వే దాన్ని వాడుకున్నావు. అది ఇప్పుడు పోయింది కదా అని దాని డబ్బులు అడుగుతున్నావు. మీ క్లాస్ అబ్బాయిలు వచ్చి నన్ను డబ్బులు అడిగినంత మాత్రాన నేను ఇస్తానని అనుకుంటున్నావా? కాస్త గట్టిగానే అంది మధురిమ. ఎక్కడో పోతే మిమ్మల్ని ఎందుకు అడుగుతాను? మీ హాస్టల్లో పోయింది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. ఇక్కడ ఇంత సెక్యూరిటీ లేకుండా ఉంటుందని నేను అనుకోలేదు. మీరింత బాధ్యత లేకుండా ఉంటారని కూడా అనుకోలేదు అంది వర్ష. నా బాధ్యతలేంటో నాకు బాగా తెలుసు అంది. నువ్వు గుర్తు చేయవలసిన అవసరం లేదు. ముందు మీ రూమ్కి వెళదాం పదా అంటూ వర్షను తీసుకుని వర్ష రూమ్కి వెళ్ళింది మధురిమ. మధురిమ తన మొబైల్ పట్టుకొని నీ నెంబర్ చెప్పు అంటూ వర్ష వైపు చూసింది. వర్ష నెంబర్ చెప్పింది. వెంటనే వర్ష మొబైల్కి రింగ్ ఇచ్చింది మధురిమ. వర్ష బ్యాగ్లో ఉన్న వర్ష సెల్ ఫోన్ రింగ్ అయింది. రింగ్ విని అందరూ వర్ష బ్యాగ్ వైపు చూశారు, ఆశ్చర్యపోయారు. స్విచ్ ఆఫ్ చేసి పెట్టిన తన సెల్ ఫోన్ ఎలా రింగ్ అయిందో అర్థం కాక వర్ష కూడా ఆశ్చర్యపోతూ తన బ్యాగ్ వైపు చూసింది. వర్ష ముఖంలో నెత్తురు చుక్క లేకుండా అయ్యింది. వర్ష సెల్ బ్యా వర్ష బ్యాగ్లోనే ఉంది మేడం. తన సెల్ ఫోన్ తన బ్యాగ్లోనే పెట్టుకొని ఇప్పటి వరకు మా బ్యాగ్లన్నీ చెక్ చేసింది, అందరినీ టెన్షన్ పెట్టింది అంటూ అక్కడున్న అమ్మాయిలంతా కోపంగా చూశారు వర్ష వైపు. షేమ్గా అనిపించి తలదించుకుంది వర్ష. నీ బ్యాగ్లోనే నీ సెల్ ఫోన్ పెట్టుకుని అందరినిలా బ్లేమ్ చేయడాన్ని దేనికి? మాతో ఆడుకోవడానికి ఈ టైమే దొరికిందా అంటూ సీరియస్గా వర్ష ముఖంలోకి చూసింది. వెళ్ళిపోయింది మధురిమ. వంచిన తల ఎత్తలేదు వర్ష. వాళ్ళ ముఖాల్లోకి చూడాలంటేనే సిగ్గుగా ఉంది. మధురిమను టార్చర్ పెట్టాలని కష్టపడి ప్లాన్ చేసుకుంటే ఆ టార్చర్ ఏదో తనకే చుట్టుకున్నట్లయింది. మీద మీద అనుమానం వచ్చింది వర్షకి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో తప్పకుండా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.